Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 News.
జై భీములు. Republican party of India అనుబంధ సంఘం RSFI, Republican Student Federation of India, దానికి సంబంధించిన జిల్లా అధ్యక్షుడిని. నా పేరు డెక్కా చిరంజీవి. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నిర్మించినటువంటి ఈ పార్టీ ఎన్నో రాష్ట్రాల్లో, ప్రపంచమంతా వస్తుంది. ఈ యొక్క నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి జిల్లా అధ్యక్షులు గారు, పార్టీ జిల్లా అధ్యక్షులు గారు మాబు గారిని విమర్శించిన ఏకైక వ్యక్తి, చిన్నగా మాట్లాడుతున్నాను మీడియా మిత్రులారా, మిరియాల వెంకటరమణయ్య. నాకైతే తెలియదు, మీకైతే తెలిసిందో నాకైతే తెలియదు. ఈరోజు నెల్లూరు జిల్లాలో వచ్చి అతను మాట్లాడే విధానం నాకైతే నచ్చలే. ఎందుకంటే దళితుడు అని చెప్పుకొని దళితుల్ని మోసం చేస్తూ, దళితులు ఉసురు పోసుకుంటూ, ఈరోజు నీకు జాబులు ఇప్పిస్తాను, నీకు లోన్లు ఇప్పిస్తాను, తల్లి నేనున్నాను, అమ్మ నేనున్నాను అనేటువంటి చుచుర పనులకు పాల్పడిన ఏకైక వ్యక్తి ఎవరంటే కోవూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి మిరియాల వెంకటరమణయ్య. నేను ఒకటే మాట చెప్తున్నా, నెల్లూరు జిల్లా ఆర్పీ పార్టీ జిల్లా అధ్యక్షుడు ఎస్కే మాబు గారిని మీరు విమర్శించిన వ్యక్తి తప్పుడు పద్ధతిగా నడుచుకుంటున్నాడు. ఇదే స్టూడెంట్ వింగు మేము కానీ తలుసుకుంటే నెల్లూరు జిల్లాలో స్టూడెంట్కి ఉండేంత శక్తి పార్టీలకు కూడా లేదని చెప్పి మరో విజ్ఞప్తిగా నేను చెప్తున్నాను. వెంకటరమణయ్య, నువ్వు ఆర్పీ పార్టీలో ఉండావని చెప్పుకుంటూ ఇలాంటి చుచుర పనులు చేస్తూ మా బాబు గారు దగ్గరకు వస్తే, అయ్యా ఇది పరిస్థితి, నెల్లూరు జిల్లాలో ఆర్పీ పార్టీ అని చెప్పుకొని తిరుగుతున్న వెంకటరమణయ్యని సస్పెండ్ చేయమని చెప్పి మా ఆర్పీ పార్టీ జిల్లా అధ్యక్షుడు మాబన్న కాడికి వస్తే ఆయన స్టేట్మెంట్ స్టేట్ కమిషన్కి పంపిస్తే ఏంది విచారించు మాబు గారు, అతని పరిస్థితి ఏందని చెప్పుకుంటే ఇవన్నీ తెలియదు. నువ్వు నిజమైన కార్యకర్తవి, ఆర్పీ పార్టీ అంటే నువ్వు ఏ పార్టీకి, ఏ మీటింగ్కి ఆర్పీ పార్టీకి నెల్లూరు జిల్లాలో నువ్వు సరెండర్ అయ్యావు? నువ్వు దొంగవి, దోపిడీవి, మోసగాడివి కాబట్టి ఆర్పీ పార్టీ నెల్లూరు జిల్లాలో మహబూబాయి అని మా పార్టీ జిల్లా అధ్యక్షులు పెడుతుంటే ఏనాడు నువ్వు మీటింగ్ వచ్చి నేను ఈ పార్టీ కార్యకర్తలతో నడుస్తానని చెప్పి మీరు తెలియజేశారు. అదేవిధంగా స్టేట్ కమిటీ చెప్పారు, అతను మోసం, అతను సస్పెండ్ చేయమని చెప్పారు. నువ్వు అదేవిధంగా ఆర్పీ పార్టీలో నేనున్నా అని చెప్పి పల్లెటూర్లకి వెళ్ళి ప్రజల దగ్గర 2000, 3000 జాబులు ఇప్పిస్తా అని చెప్పి, లోన్లు ఇప్పిస్తా అని చెప్పి వాళ్ళు మోసం చేసి వాళ్ళు పట్టుకొట్టుకునే అంటే ఏకైక వ్యక్తి ఎవరండి నెల్లూరు జిల్లాలో దళితుల పేరు చెప్పుకున్నాడు అంటే వెంకట్రమణయ్యా. ఒకటే చెప్తున్నా నీకు, నెల్లూరు జిల్లాలో జిల్లా అధ్యక్షుడిగా ఉండేది ఎన్నుకుని అంటే ఒక మైనార్టీ అంటే రెడ్లు నాయన్ని కాదని ఏకైక వ్యక్తి ఎవరున్నారంటే ఎస్కే మహబూబ్ బాషా అని చెప్పి నేను గర్వంగా చెప్పుకుంటా. బాషా ఈరోజు ములుముల్లో గొడవలు జరిగితే అతను సపోర్ట్ వచ్చాడు, సైదాపురంలో గలబాలు జరిగినా అతను పోయాడు, డక్కిల్లో గలబాలు జరిగినా అతను పోయాడు, చిలుకూరులో గలబాలు జరిగిన అతను పోయాడు. నువ్వెక్కడా? నువ్వు ఏ ప్రజల్లో పోయి ఏ పల్లెటూరులో పోయి నేను లోన్ ఇప్పిస్తాను దోపిడీ చేసుకున్న వ్యక్తి మిరియాల వెంకటరమణయ్యా. రా, నెల్లూరు జిల్లాలో ఏ పోలీస్ స్టేషన్కైనా సరే సవాల్ చేసి నేను చూపిస్తా. నువ్వు ఎంతమంది కాడ నువ్వు పేదలు మోసం చేసిన వేగ వ్యక్తి, దళిత ద్రోహి. ఖబర్దార్, నేను చెప్తున్నా. నా పేరు డక్కా చిరంజీవి. ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నానంటే ఎస్కే మహబూబా గారు. నేను స్టూడెంట్ ఆర్గనైజేషన్గా నేను ఎప్పుడు నేను ఆర్పీ పార్టీలు అయితే నేను చూడలేదయ్యా. రండి, నేను ఆర్పీ పార్టీ నేను కార్యకర్తను, నువ్వు జిల్లా అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శుడు, లేకపోతే జాతీయ అధ్యక్షుడు నాకైతే తెలియదయ్యా. మీరే మిత్రులారా, మీకైతే తెలిసిందా? నాకైతే తెలియదు. నేను ఒకటే చెప్తున్నాను, నువ్వు మందు తాగి దళిత నాయకుల్ని పిలిపిస్తున్నావు కదా, ఈ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి తాగుబోతులు మీకు దళిత నాయకులు అని మీరు అనుకుంటున్నారు. దళిత నాయకులు అనేవాళ్ళు కూడా అందరూ చెప్తున్నా, నెల్లూరు జిల్లాలో ఉండే దళిత నాయకులారా, మిరియాల వెంకటరమణయ్యా మీరు చెప్తున్నాడు దళిత నాయకుల్ని నేను ముందు పోసుకొని ఆ అంబేద్కర్ భవన్లో కూర్చోబెడతానని. ఆధారో రోజు రాండి అయ్యా, మీ ఎవరు నాయకులు ఏంది ఆడే తాగండి. అది ఒక క్రిస్టియన్స్కి ఒక చర్చి ఎట్లాగో, హిందువులకి ఒక ఆంజనేయ స్వామి గుడి, సాయిబాబా గుడి ఎట్లాగో, మాకు ఆర్పీ పార్టీకి అంబేద్కర్ భవనం అనేది ఒక దేవాలయం. మిరియాల వెంకటరమణయ్య, నువ్వు ఎట్ట చెప్తావు నువ్వు ముందు దాగి మేము ఆడ కూర్చుంటామని? నేను ఇప్పుడు శవం కాస్తున్నా. ఒకటే చెప్తున్నా, మిరియాల వెంకటరమణయ్య గారు, మీరు చేసిన దుష్పక్షాల గురించి నేను ఇప్పుడు మాట్లాడుతున్నా. ఎవరైతే నువ్వు ముందు పంపించే దళిత నాయకులు నెల్లూరు జిల్లాలో ఎవరైతే ఎంతమంది అయితే ఉన్నారో శవాలు కాసి నేను చెప్తున్నా, 10 గంటల కల్లా అంబేద్కర్ భవనం కొండాపాలెం గేట్ కాడికి రండయ్యా, తాగొచ్చి చూడండి అయ్యా. ఆ అధికారులు ఎవరో, మీ కాడ ఎవరుండారో, నువ్వు మగోడువో నువ్వు నాయకుడువో నేను చెప్తాను, అందరం తెలుసుకుందాం. ఇలాంటి చుచ్చురా పనులకు పాలు పాడితే నేను ఒకటే చెప్తున్నాను, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పార్టీ ఇది. ఈ పార్టీలో నీలాంటి చుచ్చరాలు 100 మంది నీకు ఎక్క చెప్పి పంపించినా సరే నెల్లూరు జిల్లాలో రెడ్డి కాదు, నాయుడు కాదు, యాదవ్ కాదు, ఏకైక వ్యక్తి ఎస్కే మహబూబ్ బాషా ఉండాలని చెప్పి నేను మీడియా ముఖంగా నేను తెలియజేస్తున్నా. ఈ యొక్క సందర్భంగా నేను ఇదే మాట మాట్లాడుతున్నాను. ఈ యొక్క విషయాలు కానీ ఆర్పీ పార్టీ గురించి మాట్లాడితే సహించమని చెప్పి నేను సభాముఖంగా నేను తెలియజేస్తున్నా. జై భీమ్, జై భారత్.